నచ్చి నా దగ్గర డేటు తీసుకున్నాడు అక్టోబర్ 1వ తారీఖు, నా చేత పూజ చేయించుకున్నాడు నవంబర్ 16వ తారీఖు. ఈ లోపున నాంది ఫౌండేషన్ వాటర్ సప్లై అయిపోయింది 4 గోళ్లల్లో. మా అబ్బాయికి మంచి సలహా ఇచ్చారు స్వామి, చచ్చిపోయినా కూడా బతికుండే సలహా అది. మనం తిన్న ఆకులు తెల్లారినాక మనకే వాసనేస్తాయి. డబ్బులను వృధా చేస్తున్నారు అయ్యప్ప పూజలు, పడి పూజల పేరుతో 2 కేజీల కర్పూరం, 3 కేజీల కర్పూరం, కేజీలు కేజీల పూలు. ఆలోచించండి, ప్రతి రూపాయి విలువైంది. ఆలోచించి ధనాన్ని వెచ్చించండి. స్వామి అయ్యప్ప కృపకు పాత్రులు కండి. ఆహారాన్ని వండి వడ్డిస్తున్నారు. అయ్యప్ప పూజలలోనే ఆహారం చాలా వేస్ట్ అవుతుంది అని ఒక సమాజంలో ఒక చెడ్డ పేరున్నది. అది నిజమే. తిను బావా తిను బావా అని వడ్డించుకుని ఇడ్లీలు గుమ్ములు ఎసురుకుంటున్నారు. అన్నం సరిగా దొరకాలనే ఎముకల కొరికే చలిలో దీక్ష తీసుకుని ఇంత అవస్థపడుతున్నాం. కానీ ఆహారాన్ని విచ్చలవిడిగా వడ్డించి పారేస్తున్నాం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అని ఆ తెల్లని ఆ పదార్థానికి నమస్కరించి పూజ చేస్తున్నాం. దాన్ని లోపలకు పంపుతున్నామా, పెంట కుప్ప పాలు చేస్తున్నామా? ఆలోచించండి. ఆహారానికి దూరం అయ్యే స్థితి వస్తుంది మనందరికీ తర్వాత రోజుల్లో. అడిగి వడ్డించుకోండి. వడ్డించే వాళ్ళకి ఫ్యాషన్ పడింది. నిన్న ఆయన కూర్చున్నప్పుడు ఈయన వడ్డించాడు, ఇప్పుడు ఈడు ఎప్పుడు కూర్చుంటాడో రెడీగా చూస్తాడు. అదిగదిగదిగదిగదిగా చివరిలో కూర్చున్నాడు అని చెప్పి ఈడు తీసుకుంటాడు. 6 ఇడ్లు ఎత్తుకెళ్ళి గుమ్మరిచ్చేస్తాడు. ఆడిది కాదుగా పోయేది, ఆడి సొమ్ము కాదు, పక్కోడి దగ్గర పోతే వాళ్ళ ఇంటికాడ వడ్డించారు, వాళ్ళ ఇంటికాడ వడ్డిస్తే తొడపాసం పెడతారు ఇంట్లో వాళ్ళు. చాలు అన్నప్పుడు ఆపాలి. ఆహార వ్యవహారాల విషయంలో ఖచ్చితంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. స్వామి స్వామి కూర్చోండి, కూర్చోండి. స్వామి అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప వందోమప్ప అయ్యప్ప వణక్కమప్ప అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి భగవానే భగవతే దేవనే స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప వందోమప్ప అయ్యప్ప వణక్కమప్ప అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప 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 <laughs>